जिला जि विभागम अध्यक्षलो बोनी शिवराम कृष्ण निर्वहन लाबी आर अंबेकर् गारी एलआईसी सदर्भंगशाखट जंक्शनलो बिल जन बीआर अंबेडकर विग्रहम अंबेकर्ग्रह वाबी आर अंबेकर् गारी मंत्रवर् జిల్లా పార్టీ అధ్యక్షులు గుడివాడ అమర్నాథ్ నివాళులర్పించడం జరిగింది వారికి ఘనమైనటువంటి నివాళులు కూడా రావడం జరిగింది మొన్ననే డెబ్బై చేసుకున్నటువంటి వారి రచించినటువంటి రాజ్యాంగాన్ని పూర్తయినటువంటి సందర్భంలో ఆ రోజు కూడా మరించుకున్న భావించడానికి వారు ముఖ్యంగా దేశంలో ఉన్నటువంటి అనేక వర్గాలకి పడుగు బలహీన వర్గాలకి దేశంలో ఉన్నటువంటి అన్ని వర్గాల్ని కలపాలి అందరూ కూడా సమానంగా ఉండాలి అందరికీ సమానమైనటువంటి హక్కులు ఉండాలని చెప్పి ఈరోజు ప్రపంచంలోనే అతిపెద్ద జనాభా కలిగినటువంటిది అతిపెద్ద ప్రజాస్వామ్యం కలిగినటువంటి మన భారతదేశానికి ఒక దిక్సూచిగా నిలబడినటువంటి ఒక్క నాయకుడు అంబేద్కర్ గారు మరి తప్పకుండా వారు అడుగుజాడల్లో గతంలో మేము అధికారంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా వారు రచించినటువంటి రాజ్యాంగానికి అనుగుణంగా సామాన్యులకు ముఖ్యంగా ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ వర్గాలకు ఏ రకమైనటువంటి సమ స్థానం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఇచ్చామనేటువంటి మీ అందరికీ తెలుసు అప్పుడు పరిస్థితులు ఇప్పుడు పరిస్థితులు మీరంతా కూడా విడిచి వేసుకుంటే ఈ రోజు అసలు అంబేద్కర్ గారి రాజ్యాంగం అసలు రాష్ట్రంలో ఉందా అనేటువంటి విధంగా ఈ రోజు పరిస్థితులు రాష్ట్రంలో కేవలం అధికారంలోకి వచ్చినటువంటి ఆరు నెలల్లోనే ఈ పరిస్థితులు ఉన్నటువంటి సందర్భంలో చాలా బాధాకరమైనటువంటి విషయం మొన్న చూసాం రాజమండ్రిలో ఒక ఎస్సీ సామాజిక వర్గానికి చెందినటువంటి యువకుని పూర్తిగా వ్యవస్థను చేసి ఏ రకంగా వారిని ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితులు వచ్చాయో ఇవన్నీ కూడా మనం చూస్తా ఉన్నాం ఏ రకంగా హత్యలు సౌజన్యాలు దోపిడీలు ఆ ఆడపిల్లల మీద చేస్తున్నటువంటి అగాహిత్యాలు ఇవన్నీ కూడా ఈరోజు గడిచినటువంటి ఆరు నెలల్లో ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏ రకంగా ఉన్నాయన్నటువంటి చూస్తున్నాం తప్పకుండా వీటన్నిటి మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోరాటం చేస్తుంది వారి ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీల మీద ప్రజలకు పడుతున్నటువంటి ఇబ్బందుల మీద ప్రజా సమస్యల మీద నిరంతరం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోరాటం చేస్తూ అంబేద్కర్ గారి రాజ్యాంగం వారు చూపించినటువంటి మార్గదర్శకాలను పాటిస్తూ తప్పకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముఖ్యంగా రాష్ట్రంలో బలోపేతం చేసుకునేటువంటి దిశగా ముందుకెళ్తామని చెప్పి కూడా తెలియజేస్తాం మొన్న మీరు ఎన్నికల్లో మీరు ఫలితాలు చూస్తే రెండు వేల ఇరవై నాలుగులో జరిగినటువంటి ఎన్నికల్లో మీరు ఫలితాలు చూస్తే రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అందగా నిలబడినటువంటి సామాజిక వర్గం ఎస్సీ ఎస్టీ మైనారిటీ మిగిలినటువంటి అన్ని సామాజిక వర్గా వర్గాలతో కంపేర్ చేస్తే బీసీలు కానీ లేకపోతే రెడ్డిలు కానీ కాపులు కానీ మిగిలినటువంటి సామాజిక వర్గాలు కానీ వీటన్నిటితో కంపేర్ చేస్తే ఎస్సీ ఎస్టీ మైనార్టీ సామాజిక వర్గాలు ఏదైతే అణగారినటువంటి వర్గాలు ఈ రోజు రాష్ట్రంలో ఉన్నాయో అవన్నీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అండగా నిలబడ్డాయి అందుకని ఏ రకంగా వారి నాయకత్వాన్ని మనం ఇబ్బంది పెట్టాలి వారిని ఏ రకంగా బెదిరిస్తే వారు ఇంట్లో కూర్చుంటారు బయటకు రావడం మానేస్తారు అనుకున్నటువంటి ఒక నీచమైనటువంటి ఆలోచనతో వారు ఈ రోజు రాజకీయాలు చేస్తా ఉన్నారు వారు ఎంతమందిని జైల్లో పెట్టినా ఎంతమందిని హింసించాలని చెప్పి చూసినా ఎంతమందిని అడగదొక్కాలని చెప్పి చూసినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఈ రోజు రాష్ట్రంలో బలమైనటువంటి వర్గంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వెన్నుముకగా ఈ రోజు ఎస్సీ ఎస్టీ మైనార్టీలు నిలబడ్డారు తప్పకుండా వారికి అండగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉంటది కేవలం వారు మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అండగా నిలబడ్డారన్నటువంటి ఉద్దేశంతోనే ముఖ్యంగా వారి మీద ఈ రకమైనటువంటి ఇబ్బందులు పెడుతున్నారన్నటువంటిది ప్రజలందరూ కూడా ఈ సందర్భంగా తెలియజేస్తారు